హాయ్ ఫ్రెండ్స్, నేను ఏం తింటున్నాను అనుకుంటున్నారా? ఈ రోజైతే నేను పొటాటో ఫ్రై చేశాను. అందులో ఈ పప్పు చారు ఇంకా స్నాక్స్లా కూడా తినొచ్చు. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఒకసారి దగ్గర నుంచి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. ఒక స్పూన్ కారం, సాల్ట్. ఇది ఏంటంటే అండి, ఇది కార్న్ఫ్లవరు, మనం కారపొడి ఎలాగ అలా అన్నమాట. ఇది మన బయట సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. మనం ఇలా ఫ్రై చేసేటప్పుడు ఇది వేసుకుంటే ఫ్రై అనేది బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఇందులో కార్న్ఫ్లవరు, కారం, సాల్ట్ అన్నీ కలిపి ఉంటాయి అన్నమాట. బాగా కలుపుకోవాలి. ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనకి బంగాళదుంపల నుంచి చాలా వాటర్ వస్తుంది. ఒకవేళ మళ్ళీ వాటర్ వేస్తే ఏమవుతుందంటే ఇది మొత్తం నీరు కింద అయిపోతుంది అనమాట. అందుకే వాటర్ వేయకుండా శుభ్రంగా అన్నీ కలిసేటట్టు బాగా ఇలా కలుపుకోవాలి. బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలిసేటట్టు కలుపుకుని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెడితే దీనికి కారం ఉప్పు బాగా పట్టి టేస్ట్ వస్తుంది. ఇలా ఒక మూకుడు పెట్టుకోవాలండి. ఇప్పుడు మరి అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది. కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి. ఒకసారి ఇటు. ఇప్పుడు మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని కొన్ని కొన్ని తీసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా కాగిన తర్వాత వేసుకుంటే మనకి అంటుకోకుండా వస్తాయి అన్నమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత దీన్ని ఇలా కొంచెం తిప్పుకోవాలి, లేకపోతే కింద అనేది మాడిపోతుంది. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిగిలినవి కూడా బాగా వేసుకుని ఇవి కూడా ఫ్రై చేస్తాం. కొంచెం కొంచెం వేసుకుని ఫ్రై చేసుకుంటే అంటుకోకుండా వస్తాయి. ఇలా మొత్తం అన్ని పక్కకి తీసుకోవాలి. ఇంకొన్ని ఉన్నాయండి, అవి కూడా డీప్ ఫ్రై చేసేస్తాను. లో
అలా వద్దు.
అయిన తర్వాత పైన కొంచెం జస్ట్ కొంచెం కారం, చిటికెడు సాల్ట్ అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఉప్పు కారం కలిపేస్తే మనకి ఇది రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు రసం ఈవినింగ్ పిల్లల స్నాక్స్లా కూడా తినచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.